హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో మార్నింగ్ మనం లేస్తాం కదా, లేచినప్పుడు మన మైండ్ ఏం థింక్ చేస్తుందో త్రూ అవుట్ the day అదే నడుస్తూ ఉంటుంది మన మైండ్లో. సో మనం హ్యాపీగా రిలాక్స్డ్గా మంచి ఆలోచనలతో లేచామంటే సో మంచిగానే ఉంటుంది డే మొత్తము, చాలా మంచిగా రిలాక్స్డ్గా ఉంటుంది. అదే మనం కోపంగా అగ్రెసివ్గా అంటే ఏదన్నా గొడవలు జరిగింటే దాని గురించి ఆలోచించుకుంటూ ఇలా నెగటివ్ థింకింగ్లో లేచామంటే, ఇన్ కేస్ లేచిన తర్వాత దీన్నే ఆలోచించామంటే డెఫినెట్గా ఆ డే అయితే అలానే ఉంటుంది, బోరింగ్గా సాడ్గా ఇలా ఉంటుంది. సో లేవగానే ఎప్పుడు మైండ్ని రిలాక్స్గా ఉంచుకోండి. ఇన్ కేస్ రిలాక్స్ ఫీల్ రాలేదంటే బయట అలా ఒక రౌండ్ వాకింగ్కి వెళ్ళొచ్చారంటే డెఫినెట్గా రిలాక్స్ ఫీల్ అయితే వచ్చేస్తుంది. ఆ నేచర్ని ఆ వైబ్స్ని మనం ఫీల్ అవుతూ ఉంటే ఖచ్చితంగా డే మంచిగా స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మా అబ్బాయికి స్కూల్ ఉందన్నమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూరకు పప్పు సాంబారు దోశ అయితే చేసేస్తున్నాను. ఇంకా టొమాటోలు అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం తిరగబాతకి సపరేట్గా పెట్టేసి మిగతావన్నీ కూడా సాంబార్కి వేయడానికి కట్ చేస్తున్నాను. సో ఈరోజు పచ్చిమిర్చి ఎక్కువ వేసి మిరప్పొడి కొంచెమే వేస్తున్నాను అనమాట. సో ఈ మెథడ్లో ట్రై చేయండి ఒకసారి, కూరకు సాంబారు చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు హీట్ అని మనం అనుకుంటాం కానీ ఏది యూజ్ చేసినా కూడా ఒకటి హీట్ ఉంటుంది, ఒకటి హీట్ని రెడ్యూస్ చేసే పదార్థాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ట్రై చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో పప్పు అయితే ఆల్రెడీ ఉడకడానికి పెట్టేశాను కదా. ఇంకా ఈ టొమాటో పచ్చిమిర్చి ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా వేసేసాను. నేను యూజువల్గా మౌత్ అల్సర్ ఉంటేనే ఈ పచ్చిమిరపకాయలు యూజ్ చేసేదాన్ని. అంటే ఒక అపోహ ఉన్నింది, పచ్చిమిరపకాయలు తింటే మౌత్ అల్సర్ ఎక్కువైపోతుంది, ఎక్కువ మండుతుంది, అది తగ్గేదానికి వదిలేదు అని. మేబీ ఒక కొంచెం నిజమే అయిండొచ్చు, బట్ దానివల్లనే ఎక్కువైపోతుంది అనేదేమో లేదు. ఎందుకంటే నేను ఓన్గా ట్రై చేశాను. సో కొంచెం తగ్గుతుంది అంతే, అది అంటే పచ్చిమిర్చి యూస్ చేయకపోతే. ఇంకా పసుపు కొంచెం వేసుకున్నాను. ఇది చకోతా సొప్పు, నేను ఆల్రెడీ చెప్పాను కదా అదే. దీని అయితే ఈరోజు పప్పు పెట్టి చేస్తున్నాను అనమాట. దోశకి కూరకు సాంబార్ చాలా మంచి కాంబినేషను. ఈవెన్ చికెన్ సాంబార్ దోశ కంటే కూడా మా ఇంట్లో అందరికీ ఇలా కూరకు పప్పు సాంబారు చాలా నచ్చుతుంది. సో ఒకే ఒక స్పూన్ ఫ్లేవర్ కోసం మిరప్పొడి అయితే వేసేస్తున్నాను. అండ్ ఇంకో లేయర్ కవర్ చేసేసి 2 విజిల్స్ వదిలితే సరిపోతుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే బయట ఎంత ఎండలు మండిపోతుందో మన మైండ్ కూడా అలానే చాలా అగ్రెసివ్గా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది. Because ఈ చెమటలు కూడా పడుతూ ఉంటాయి కదా, వేడిగా ఉంటుంది. సో ఇదంతా అన్ఈజీగా ఉంటుంది. సో ఫ్రస్ట్రేషన్ ఇంకా కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెసే ఉంది కాబట్టి కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి. చూడండి ఎంత బాగా బర్డ్స్ అంతా పోతూ ఉందో. ఈవినింగ్ చూస్తే రిటర్న్లో పోతూ ఉంటాయి. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి ఇప్పుడు 6:30 టైము అంతా ఇంకా లేక్ సైడ్ అంతా వెళ్తున్నాయి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఫారెస్ట్ అంతా ఉందన్నమాట. సో అందుకే ఈ టైప్ అంతా వెళ్తున్నాయి. సో స్కైని చూస్తే కూడా ఎంత రిలాక్స్డ్ ఫీల్ వస్తుందో. ట్రై చేయండి, నిజంగానే డెఫినెట్గా వర్క్ అవుతుంది.
నాకైతే ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ వచ్చినప్పుడు బయట ఇలా వచ్చి నించుంటాను అనమాట. స్కైని చూసుకుంటా, చెట్లు అవి ఇవి చూసుకుంటా చాలా రిలాక్స్ ఫీల్ అయిపోతుంది. సో ఇది నాకు వర్కౌట్ అయింది. ఎవరికైనా ఇలా ఫీల్ ఉంటే ట్రై చేయండి. ట్రై చేసేదంతా పోయేదేముంది కదా, బయట వచ్చి నించునేది అంతే కదా. సో బయట కొంచెం చాలా టైం స్పెండ్ చేసి బయటంతా కొంచెం చెత్త అయితే తోసేసి వచ్చేసాను. అండ్ ఇంకా దోశ పిండి చూద్దామని చూస్తే చూడండి కొంచెం చిరాకు వస్తుంది ఇలా ఎప్పుడైనా జరిగితే. ఇంకేం చేసేకలే, దీనంతా క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇంత ఫిల్ అయిపోదు అనమాట, అంటే ఇంత పులుస్తూ ఉండలేదు. బట్ ఇప్పుడు ఎక్కువ ఎండలు కాస్తూ ఉంది కదా, మొత్తం పొంగిపోయి బయటకు వచ్చేసింది. యూజువల్గా పిండి ఎంత పులుస్తుందంటే ముక్కాలు బాక్స్కి వస్తుంది అంతే. ఈరోజైతే పొంగి బయటకు కూడా వచ్చేస్తూ ఉంది. ఇంకొంచెం పై ఉంటే కిందంతా వచ్చేసేదేమో. సో ఈరోజు అయితే దోశ చేస్తున్నాను కాబట్టి అందరికీ సరిపడా పిండి అయితే ఇప్పుడే తీసి పెట్టేస్తాను. అండ్ మా పిల్లోనికి అయితే ఇప్పుడు చేసి ఇచ్చేస్తాను. మాకు వచ్చేసి సాంబార్ రెడీగా ఉంటుంది కదా, మేము తినేటప్పుడు దోశలు చేసుకుంటాను. వేడివేడిగా చేసుకుంటే ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుంటాయి కదా, అందుకనేసి. ఇంకా ఈ పిండిని కూడా తీయాలి, లేదంటే పెంకులు కట్టేస్తాయి, వేస్ట్ కూడా అయిపోతుంది. సో పనిలో పని ఇప్పుడే తీసి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత చూద్దాంలే, పిండి ఇంకొంచెం కావాల్సి వస్తుందిలే తర్వాత తీద్దాంలే అనుకుంటే అది అలానే ఉండిపోతుంది, వేస్ట్ కూడా అయిపోతుంది. మార్నింగ్ ఇలా కూల్గా రిలాక్స్డ్గా అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటా పోతే ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇంకో పని చేసే కూడా మనకు మోటివ్ ఉంటుందన్నమాట. ఇన్ కేస్ అన్నీ పెండింగ్లో ఉంటే ఇంకో పని ఏం చేస్తాంలే, ఫస్ట్ అది చేద్దాం, ఫస్ట్ ఇది చేద్దాం, ఇలా ఏది జరగకుండా పోతుంది. నాకైతే ఇది జరిగిందన్నమాట. సో మీలో ఎంతమందికి ఇలా జరిగింది, లేదా ఇంతకుముందు ఎప్పుడైనా అయింటుంది కదా, అది ఏదైనా ఉంటే డెఫినెట్గా కామెంట్లో షేర్ చేసుకోండి. సో నేను ఒక్కతే ఇలాంటివన్నీ ఫేస్ చేయలేదనేసి నాకు అర్థమవుతుంది, అంటే నేను కూడా తెలుసుకుంటాను. అండ్ కొంచెం ఉప్పేసి కలిపెట్టేసి పెట్టేస్తే కొంచెం బాగా పులిసి అన్నిటికీ సెట్ అవుతుంది అనేసి నేను ఇప్పుడు ఇలా కలిపి పెట్టేస్తాను అన్నమాట. సో ఇది నేను ఇడ్లీకి ఒకే బ్యాటర్, దోశకి ఒకే బ్యాటర్ యూస్ చేస్తాను. ఐదర్ ఇడ్లీ లేదా దోశ, ఏది కావాలంటే అది. మా అబ్బాయి నిన్నే చెప్పేశాడు దోశ కావాలనేసి, సో ఫ్యామిలీ మొత్తంకి దోశ అనమాట. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అండ్ బయట క్లీన్ చేశాను కదా, ఇప్పుడైతే మొగ్గు పెట్టేస్తున్నాను. సో లోపల బయట రెండు పనులు ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఏది బాగా ఇంట్రెస్ట్ వస్తుందో దానిపైన కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాను. అండ్ స్కిప్ చేసేసి మళ్ళీ ఇంపార్టెంటే కదా మార్నింగ్ చేసే పనులన్నీ కూడా. సో ఇలా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చేస్తూ ఉంటాను. ఒకటే పని చేయాలనేది లేదు, నాకు అలా చేస్తే చాలా బోర్ వస్తుంది.
సో నాకు ఏది నచ్చుతుందో, ఏ మూమెంట్లో ఏది చేసుకోవాలనో అలా చేసుకుంటాను అనమాట. సో నేను టైంని కూడా అలానే సెట్ చేసేసుకుంటాను. అంటే నేను నైటే మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉంటాను. సో ముగ్గు వేయడానికి ఇంత టైం పడుతుంది, కుక్ చేయడానికి ఇంత టైం పడుతుంది. సో వెరైటీస్ ఆఫ్ ఫుడ్లో కూడా డిపెండ్ అవుతుంది కదా. ఈరోజు అయితే దోశ సాంబార్ అంతే, దీనికి చాలా క్విక్గానే అయిపోతుంది కాబట్టి ఇలా మెంటల్గా ప్రిపేర్ అయిపోతాను. అందువల్లనే లేచిన తర్వాత టైంని చూసుకుని రిలాక్స్డ్గా చేసుకుంటాను. ఇన్ కేస్ కొంచెం లేట్గా లేచానంటే అఫ్ కోర్స్ నేను టక్టకా అని చేసుకోవాల్సి వస్తుంది. సో అలా చేసుకునే బదులు ఇలా రిలాక్స్డ్గా చేసుకోవడమే నాకు చాలా నచ్చుతుంది. అండ్ బయట కూడా ఇలా ముగ్గు పెట్టడానికి కూడా కొంచెం నిదానంగా ఇలా చేసుకుంటాను అనమాట. సో నేను మిగతా వర్క్ను కూడా ఇలానే ప్లాన్ చేసుకుంటాను. త్రూ అవుట్ the day ఏమేం పనులు ఉంటాయి, ఎప్పుడెప్పుడు చేసుకోవాలి అని మనం మెంటల్గా ఫిక్స్ అయ్యామంటే ఆ రోజు ఆ పనులు మొత్తము కంప్లీట్ అవుతాయి. అండ్ మనం కూడా స్ట్రెస్ ఫీల్ కాకుండా అబ్బా ఇంత పని చేయాలనా, లేదా ఇంత పని చేసేసిండాను ఇంకా నైట్ కూడా నేను కుక్ చేయాలనా, ఇలా మైండ్ సెట్ అయితే చేంజ్ అయిపోతుంది. అంటే నేను చెప్తూ ఉండేదంతా నా వరకు నేను చేంజ్ అయ్యిండేది అండ్ అప్డేట్ అయ్యిండేది అనమాట. మీలో ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు కదా అనేసి చెప్తున్నాను. సో ఇన్ కేస్ ఈ ఐడియాస్ అన్నీ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్లో కూడా చెప్పండి మీకు నేను చేంజ్ అయ్యిండే దాంతో మీకు షేర్ చేశాను కదా, ఏ అప్డేట్ అయితే మంచిగా అనిపించింది అనేసి. సో గడపకి ఇలా ఒక మంచి పూల్ డిజైన్ అయితే వేసేసాను. సో మిడిల్లో ఎర్రమన్ను ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా చాలామందికి. ఇలా మొగ్గు వేసేసి సైడ్లో ఎర్రమన్ను వేస్తారు, అదైతే గ్రేట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. తెల్ల మొగ్గుపిండి లాస్ట్లో డిజైన్ కోసం ఎర్ర మొగ్గుపిండి యూస్ చేసేవాళ్ళము. అండ్ ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ నేను కొంచెం దూరం వెళ్ళాలి, ఇంకా అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి నేను మొగ్గుపిండితోనే సర్ది పెట్టేస్తున్నాను. డెఫినెట్గా తెచ్చుకుంటా, చాలా బాగా కనిపిస్తుంది. నాకు రీసెంట్గా గుర్తొచ్చింది అనమాట, ఇలా మనం ముందు మొగ్గేస్తే అవన్నీ గుర్తుంటాయి. నేను జస్ట్ గడపకు మాత్రమే కదా ముగ్గుపిండిలో వేస్తున్నాను, అంతేం అనిపించదు అన్నమాట. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నానంటే ఎన్ని రోజులు వస్తాయో. అందుకే ఇప్పుడు అనిపించింది మనం వేసుకునేది గడపకే అయినా కూడా మనం చూసుకునేది మనమే కదా, ప్లెజెంట్ ఫీల్ అయ్యేది కూడా మనకే కదా, అందుకే తెచ్చుకుంటాము అని ఫిక్స్ అయినాను. నేను వెళ్ళినప్పుడైతే తెచ్చుకుంటాను. అండ్ ఇంకా కూరాకు పప్పు అంతా ఎనిపేసాను. సాంబార్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ తిరగబాత్ అయితే పెట్టేయాలి ఇంకా. సో ఈ చిన్న కడాయిలో తిరగబాత్ పెడుతున్నాను. సాంబార్ కొంచెం చల్లారేదానికి పెట్టాలి కాబట్టి ఇంక బాక్స్ ప్యాకింగ్ చేయాలంటే వేడిదంతా నేను యూజ్ అంటే ప్యాక్ చేయను అనమాట. సమ్టైమ్స్ ఈ ఎండలకు మెత్తగా అయిపోతుంది, స్మెల్ వచ్చేది అలాగ అయిపోతుంది, ఎందుకు ఊరికే ఛాన్స్ తీసుకోవాలనేసి. సో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువ వేసుకున్నాను.
అండ్ ఇంతకుముందు ఆనియన్ ఎత్తిపెట్టుకున్నాను కదా, దాన్నే స్లైసెస్గా కట్ చేసి వేసేసుకున్నాను. అండ్ కొంచెం కరివేపాకు. యాక్చువల్గా రీసెంట్గా నేను ఒక 2-3 సార్లు అయితే డీమార్ట్కి వెళ్ళినాను, కానీ ఇంకా బయటంతా తిరుగుతూనే ఉంటాను, జీలకర్ర అయిపోయింది, తెచ్చుకోలేదు. జరుగుతాయి అప్పుడప్పుడు ఇలా, ఏం చేసేకి అయ్యలేదు. యాక్చువల్గా ఈ కూరాకు సాంబార్కి జీలకర్ర వేస్తేనే టేస్ట్ ఎక్కువ, బట్ నా దగ్గర కొంచెం కూడా లేదు. నేను ఉంది ఉంది అనుకునే యామర్పోయిండాను. It's okay, sometimes ఇట్లా కూడా తినొచ్చు. హింగు కొంచెం ఎక్కువ వేసుకున్నాను, కరివేపాకు 2 రెమ్మలు వేసుకున్నాను. అండ్ కొన్ని మెంతులు అయితే వేసేసుకుంటున్నాను. మెంతులు వేసుకునే దానివల్ల బాడీలో చల్లగా ఉంటుందన్నమాట. అందుకనేసే కొన్ని కొన్ని మెంతులు అయితే వేస్తూ ఉంటాను. లైట్గా పసుపు, ఇంకొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటాను. అప్పుడే కదా బిన్నే ఫ్రై అయ్యేది. సో మంచిగా ఫ్రై అయింది. సాంబార్లో కలిపెట్టేస్తే సాంబార్ రెడీ. ఇంకా దోశ పోసానంటే బాక్స్కి రెడీ. మార్నింగ్ అంతా పని కూడా డన్ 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 అయిపోయిందన్నమాట. ఇంకా చిన్న చిన్న పనులు, సామాన్లు కడిగేది ఇవంతా కూడా వచ్చి చేసుకుంటాను. అదంతా జస్ట్ 2 minutes work. ఏం మా పిల్లోడు తినేండే ప్లేటు ఇలాంటివి ఉంటాయి అంతే. అండ్ సాంబార్ అయితే చల్లారడానికి కొంచెం అయితే తీసేసుకుంటున్నాను. సో దోశ కాంబో కాబట్టి కూరకు సాంబార్ ఇంకా కొంచెం ఎక్కువగానే ఖాళీ అవుతుంది. సో అందుకే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. సో మిరప్పొడి వేస్తే ఒక కలర్ ఉంటుంది, పచ్చిమిర్చి వేస్తే ఒక కలర్ ఉంటుంది కూరాకు సాంబారు చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దోశలు చేస్తే ఇంకా మొత్తం బాక్స్కి అయితే రెడీ అన్నమాట. సో ఈరోజు మిల్లెట్స్ ఏం చేయట్లేదు. అండ్ ఇంకా దోశ చేస్తున్నాను కదా, ఇంకా నైట్ చూసుకుందాంలే అనేసి. ఇంకా మా ఆయన లంచ్ బాక్స్ ఎత్తుకుని వెళ్ళరు. మా పిల్లోడు ఇలా ఇడ్లీ దోశ అంటే లంచ్ కూడా ఇదే ప్రిఫర్ చేస్తాడనమాట, బాగా ఇష్టంగా తింటాడు. సో ఫర్మెంటెడ్ ఫుడ్ కాబట్టి గట్ హెల్త్ కూడా మంచిది అనేసి నేనైతే నో చెప్పను అనమాట. అండ్ పెనం కొంచెం బాగా కాలింది, జస్ట్ ఇలా పోసి ఇలా అనేసానంటే అది ఒకలాగా పైనకి వచ్చేసింది, పిండి అతుక్కునేసింది గరిటకే. అందుకే ఒక 10 సెకండ్స్ అలా ఉండేసి మనం ఇలా దోశలాగా చేసామంటే మంచిగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఈవెన్గా. అండ్ ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం <laughs> జాగ్రత్తగా తీస్తున్నాను. కలర్ భలే వచ్చింది కదా. ఇంతకీ మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు, ఏం తిన్నారు మార్నింగ్? కమెంట్లో చెప్పేయండి. మా ఇంట్లో స్పెషల్ తెలిసిపోయింది కదా, దోశ కూరపప్పు సాంబార్. ఇది చూడండి డ్యాన్స్ వేస్తూ ఉంది, ప్లేట్లో తీస్తాను రా అని చెప్తే. మేబీ పెనం బాగా నచ్చిందేమో, కొత్త పెనము బాగుంది, పెద్దగా ఉంది, ఇక్కడే ఉందాం అనుకునిందేమో. ఉన్నింటే పాపం మాడిపోయేది. నేను కాపాడేశాను దోశని. అండ్ కొంచెం లైట్గా కోకోనట్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ ఘీ వేస్తే ఇలా పొగలు వచ్చేస్తాయి ఎక్కువగా. అప్పటికే నేను లైట్గానే స్ప్రెడ్ చేస్తాను కానీ వస్తాయి.
చూడండి, ఒక 10 సెకండ్స్ ఉండేసి ఇలా సర్కిల్ షేప్లో దుద్దామంటే మంచిగా వస్తుంది. లేకపోతే గరిటె కతుక్కొని అది షేప్ కూడా మంచిగా రాదు. నేను చిన్నప్పుడైతే పర్ఫెక్ట్ రౌండ్ లేదంటే నేను దోశనే తినేదాన్ని కాదు, ఇంకోటి చేసే వరకు వెయిట్ చేసేదాన్ని. అండ్ ఇప్పుడు తెలుస్తూ ఉంది పర్ఫెక్ట్ రౌండ్ దోశ కొంచెం కష్టమే అని. అండ్ బాక్స్కి అయితే ప్యాక్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా నా డే మొత్తం ఎంత రిలాక్స్డ్గా ఉన్నిందనేసి. నేను బయట కూడా తిరుగుతున్నా ఊరికే ఊరికే, అండ్ ఇంట్లో కూడా రిలాక్స్డ్గా తిరుగుకుంటూ ఇలా పని చేసుకుంటూ ఉన్నాను. సో థింక్ చేయండి, మనం మార్నింగ్ లేచేటప్పుడే పర్ఫెక్ట్గా అండ్ పాజిటివ్ థింకింగ్లో లేచామంటే మీరు కూడా ఇలా రిలాక్స్డ్గా అన్నీ చేసుకుంటా పోవచ్చు, ఏ హడావిడి లేకుండా ఆరాంగా రిలాక్స్డ్గా. మనల్ని చూసి మన పిల్లలు కూడా డెఫినెట్గా నేర్చుకుంటారు, ఇంట్లో వాళ్ళందరూ కూడా మోటివ్ అవుతారు. సో కోపం అందరికీ తగ్గుతూ ఉంటుంది. సో కరెక్టే అనిపిస్తుంది కదా నేను చెప్పింది. సో ఒకసారి ఆలోచించి చెప్పండి మీకేమనిపించింది అనేసి. మరీ ఎక్కువ చెప్తున్నానేమో తెలీదు, నాకేమనిపించిందో నేను అదే చెప్పాను మీకు. అండ్ ఇంకా లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. సో ఇప్పుడంతా చాలా సింపుల్ లంచ్ బాక్సే కదా. సో ఉండే టైంలో వాళ్ళు అది తినడానికే సమ్టైమ్స్ టైం సరిపోదు. ఒక చిన్న కర్చీఫ్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పేయండి. Thank you so much for watching. Bye bye.